హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ఇప్పుడు మనకు తెలిసిన విధంగా, నాకు తోచినంతలో, నాకు తెలిసినంత, నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి నేను డోసుల వారీగా మందులు చెప్పడం జరుగుతుంది. అవి మనకు చాలామంది కూడా మనకు పర్సనల్గా ఫోన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మంచి రిజల్ట్ వస్తాయన్న మంచి కాంబినేషన్లో మీరు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మేము కూడా ఫాలో కావడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. మనం అదేవిధంగా సక్సెస్ఫుల్గా ఒక 3 ఎపిసోడ్లు చేయడం జరిగింది. 4వ ఎపిసోడ్కు మనం సిద్ధం కావడం జరిగింది ఈరోజు. అది ఎట్లాంటి టెక్నికల్ అంటే మనం ఏ విధంగా స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎట్లా ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఆ మందు ఏ టైంలో స్ప్రే చేసుకోవాలి, ఎన్ని రోజుల నుంచి ఎన్ని రోజుల వరకు స్ప్రే చేసుకోవాలి, దాని గురించి ఈరోజు ఒక కంటెంట్ రూపంలో రైతుల ముందుకు నేను మందు తీసుకురావడం జరిగింది. అందరికీ తెలిసిన మందే, కాకపోతే కొంతమంది మిస్గైడ్ అయ్యి టైంతో పాటు కరెక్ట్ టైంలో స్ప్రే చేయకుండా టైం దాటడం కానీ, కాకపోతే ఎర్లీగా స్ప్రే చేయడం కానీ జరుగుద్ది. ఎర్లీగా స్ప్రే చేసినప్పుడు ఏంటంటే గ్రోతింగ్ ఎక్కువ అయిపోయేసి డొప్పలు రావడం, అలాగే దోమ అనేది రావడం, అది కొట్టినాక మళ్ళీ ఏం కొట్టాలి అనే దాన్ని కూడా ఒక నిర్ణయం కరెక్ట్ తీసుకోకపోవడం వల్ల మనకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ఎట్లాంటి మందు అనే దాని గురించి మనం ఇప్పుడు వీడియోలో ముందు కంటెంట్ రూపంలో మనం తెలుసుకుందాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. ముందుగా వచ్చేసి ఇది మనకు FMC company వాళ్ళది బెనీవ్ అండి. ఇది వచ్చేసి మనం స్ప్రే చేయాలంటే కొంతమంది 15-16 రోజులు అంటారు. మ్యాక్సిమం 20 నుంచి 25 రోజులు దాటితేనే ఇది స్ప్రే చేయాలి. 45 నుంచి 50 రోజుల లోపే ఇది స్ప్రే చేయాలండి. తర్వాత 2 నెలలు దాటినాక ఇది స్ప్రే చేసినా వేస్ట్ అండి. మ్యాక్సిమం నాకు తెలిసినంత, నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను, 25 రోజులు దాటినాకనే ఈ బెనీవ్ అనేది మాత్రమే స్ప్రే చేయాలి. ఎందుకంటే అప్పటికి మొక్కకు కూడా రూట్లు అనేటివి కూడా, వేర్లు అనేటివి కూడా కొద్దిగా భూమిలోకి ఉండడం జరుగుద్ది. కాబట్టి మనం పెట్టిన మందు అయినా కానీ తీసుకుంటుందండి. ఇది కొట్టడం వల్ల కొద్దిగా గ్రోతింగ్ కావాలంటే సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుద్ది. అట్లాంటప్పుడు ఏమంటే ఈ ఏర్లు రూట్ అనేది కరెక్ట్ లేకపోతే ఏమంటే పైన పచ్చగా అయిపోవడం, అదేవిధంగా దోమ పట్టినప్పుడు తట్టుకోలేక ఏజ్ తక్కువ అయిపోద్ది కాబట్టి మొక్కది వేరే డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. మనం కనుక 25 రోజులు దాటిన తర్వాత కనుక స్ప్రే చేసినట్టయితే దాన్ని పూర్తిగా ఆ ఎఫెక్ట్, మందు ఎఫెక్ట్ అనేది పూర్తిగా మొక్క మీద చూపించి మనకు మందు అనేది 100% పనిచేసే అవకాశం ఉంటుంది. ఇందులో టెక్నికల్ వచ్చేసి సెంట్రనిల్ ప్రో అనే టెక్నికల్ 10.26% WW కనుక WW రూపంలో మనకు మార్కెట్లో లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి 240 ml, 240 ml మాత్రమే స్ప్రే చేయాలండి. ఎక్కువ స్ప్రే చేయకూడదు. అలాగే తక్కువ స్ప్రే చేసినా కానీ మనకు రిజల్ట్ అనేది తగ్గడం జరుగుద్ది. ఇంకొక విషయం ఏంటంటే ఇది కొట్టినాక ప్రతి ఒక్క రైతుకి ఏంటంటే ముడత వస్తుంది, అవగాహన ముడత వస్తుంది అనేసి ఒక చిన్న అపోహ ఉన్నది. ఎందువల్ల వస్తుంది అంటే ఇది కొద్దిగా గ్రోత్ ప్రమోటర్ కాబట్టి బెనీవా అనేది కొద్దిగా గ్రోత్ ఎక్కువ వచ్చినప్పుడు మెత్తగా చిగుళ్ళు అనేది మెత్తగా అయినప్పుడు దోమ లాంటిది అటాక్ అయింది కాబట్టి అది దోమ పీల్చడం వల్ల ముడతలకు దారితీస్తుంది. మందు వల్ల ఎప్పుడు రాదండి. మందు కొట్టినప్పుడు ఏ మందు అయినా సరే గ్రోత్ ప్రమోటర్ వాడినప్పుడు ఏమన్నా చిగుళ్ళు సెన్సిటివ్గా తయారైనప్పుడు మాత్రమే ఈ నేను చెప్పిన ప్రాబ్లం తోటి ముడతలు కానీ ఏదైనా రావడం జరుగుద్ది. ఇది కొట్టినాక మనకు నాలుగో రోజు కనుక మిటిగేట్ కానీ అలాగే ఫాస్మిట్ లాంటి మందులు కనుక మనం కొట్టుకున్నట్టయితే దోమ అటాక్ కాదు. దోమ అక్టారా కానీ ఎనీవే ఇట్లాంటి సంబంధించినవి ఫ్రైడ్ కానీ ఇట్లాంటివి కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఈ దోమ పూర్తిగా మన మొక్కను ఆశించకుండా అదేవిధంగా ఏవైతే ఇగుర్లు సైడ్ బ్రాంచెస్ ఏవైతే వచ్చినాయో అవి కూడా మనకు సమృద్ధిగా వృద్ధి చెంది మనకు మొక్క దృఢంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ మిటిగేట్ బ్లాక్ సల్ఫర్ కనుక మనం ఇది కొట్టినాక మూడో రోజు నుంచి 3 నుంచి 5 రోజుల లోపు కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే రైతులు కూడా గుర్తుపెట్టుకోండి, ఏ మందు కొట్టినా కానీ టెక్నికల్ తెలుసుకొని కొట్టండి ఫ్రెండ్స్. ఒకటి ఏంటంటే సేమ్ టెక్నికల్లో కొట్టడం కూడా చూస్తాను నేను. లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పడం జరిగింది. కొంతమంది చదువుకున్న రైతులు అయితే ఏం కాదులే కానీ సాఫు అలాగే అదేంది సారీ మన M45 కలిపి కొట్టడం జరుగుతుంది. అట్లా అవసరం లేదు. ఇచ్చేటోళ్ళు కూడా కొంచెం చూసిస్తే బెటర్ ఏమో నా ఆలోచన. ఏంటంటే అందులో ఉండేది ఇందులో ఉండేది సేమ్ టెక్నికల్ కాబట్టి ఓవర్ డోస్ అయ్యి కూడా చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. రైతులు టెక్నికల్ తెలుసుకొని స్ప్రే చేయండి. ఒకవేళ మీకు కనుక వేరే సమస్యలు మన పంట గురించి కానీ రైతు సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ మనకు కామెంట్ రూపంలో కానీ తెలియజేసినట్టయితే మీ ప్రాబ్లమ్స్ మీద కూడా నేను ఒక వీడియో చేసే అవకాశం ఉంటుంది. మీ చేనులో కనుక ఏదైనా ప్రాబ్లం ఉండి కనుక సఫర్ అవుతూ ఉంటే దాని మీద కూడా నేను వీడియో చేసి నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఎట్లా దానికి పరిష్కారం ఎట్లా అనేది కూడా నాకు తెలిసినంతలో కూడా నేను కూడా చెప్పడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.